అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలల్లో ఒక లీల గురించి అయితే విందాము. మహాపురుష సంశ్రయం గురించి అయితే విందాము. వేద శాస్త్రాభివృద్ధికే జీవితం అంకితం చేసిన వారిలో దక్షిణ భారతంలో శ్రీ కౌతా సూర్యనారాయణరావు పంతులు గారు అగ్రగణ్యులు. వేద విజ్ఞానాభివృద్ధి ప్రచారం కోసం నేటికి తొంభై ఎనిమిది సంవత్సరముల ముందు శ్రీ దేవి శరన్నవరాత్ర వేద శాస్త్ర సభను స్థాపించి అవిచ్ఛిన్నంగా వేదాధ్యాపకులను విద్యార్థులను సన్మానిస్తూ ప్రోత్సహిస్తున్నది కౌతావారి వంశం. శాస్త్రార్థ చర్చలు జరిపి శాస్త్ర పండితులను సత్కరించిన భాగ్యము కూడా వీరికి దక్కింది. శ్రీ సూర్యనారాయణరావు గారి పౌత్రులు శ్రీ లలితా మనోహర్ గారు. తాత తల్లిదండ్రులు గుణ సంపదను పుణికి పుచ్చుకొని వారి సత్సంకల్పాలను సఫలం చేయడానికి కృషి సలుపుతూ ఉన్నారు. మూడో తరంలో కూడా వేద సభలను క్రమం తప్పకుండా వీరు నడిపించడం మెచ్చదగ్గ విషయం. శ్రీ శంకర్ భగవత్పాదులు వివేక చూడామణిలో దుర్లభం త్రయమేవైతత్ దైవానుగ్రహేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అని చెప్పినారు. మానవ జన్మ లభించుట మనిషిగా జన్మించిన తరువాత కేవలం విషయ సుఖములచే మోహింపబడుచు జీవితమును వ్యర్థం చేసుకొనకుండా జ్ఞానము సంపాదించి క్రమముగా మోక్ష సామ్రాజ్యమును పొందగోరుట, మహాపురుషుల ఆశ్రయమును పొందుట అను నీ మూడు చాలా దుర్లభములు. ఈ మూడు వైభవములు కేవలం దైవానుగ్రహం వలనే కలుగును. శ్రీ శంకర్ భగవత్పాదులు సూచించిన మహాపురుష శబ్దమునకు సర్వాత్మనా లక్ష్యభూతములు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి సంయమీంద్రులు. వారు సంచరించుతున్న కాలంలో జన్మను పొంది వారి సాన్నిధ్యంలో కొంతకాలమైనను గడిపిన వ్యక్తులు జన్మజీవులు. తస్వస్యంచాధామనాభిపతతో యచ్చర్మరణే చక్షుషి. ఈ చర్మ చక్షువునకు గోచరం కాని విషయములను జ్ఞాననేత్రంతో చూచెదరు అని మురారి కవి ఇటువంటి త్రికాలాజ్ఞులను గురించి వ్రాసినాడు. తద్దృష్టి గోచర సర్వే ముచ్యంతే సర్వకిల్బిషైహి అనగా అటువంటి మహనీయులు దృష్టి పడినంత మాత్రముననే సమస్త పాపములు నశించును. అవి శాస్త్రవచనం. సంయ సంయమదనులైన శ్రీ స్వామి వారితో యావత్ భారతమందు అనేక మహనీయులకు పలు విధములైన అనుభూతులు గలవనుటకు సంశయం లేదు.
ఈ మహనీయునితో అతి సన్నిహితంగా సుమారు నాలుగు మాసములు గడుపు భాగ్యము నాకు కలిగింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరంలో శ్రీవారు తమ పీఠముతో సికింద్రాబాద్ నందుని మా ఆవరణలో శంకర జయంతి సందర్భంగా రెండు మాసముల తర్వాత చాతుర్మాస దీక్ష సందర్భంగా రెండు మాసములు గడుపుట మా భాగ్య విశేషం. ఆ తరువాత వారు విజయవాడలో మా గృహమున పీఠములు పీఠముతో నుండుట తదుపరి సుమారు ఐదు రోజులు రామ వరప్పాడులో రామవరప్పాడులోనున్న మా భాస్కర వనమునకు ప్రతిరోజు వెళ్లి రోజంతా అచ్చట గడుపుట, ఒక రాత్రి అక్కడే ఉండుట ఒక విచిత్ర సంఘటన. సికింద్రాబాద్ మా ప్రాంగణంలో ఒక ఆదివారం నాడు మధ్యాహ్నము నాకు కబురు పంపినారు. వెళ్ళి వందనము చేయగానే ఢిల్లీలో నక్షత్రేష్టి జరుగుతున్నది, రేపు సమాప్తి, నాకు ఆ ఆరు కాశ్మీర్ పండిత సాలువాలు వెంటనే కావాలి, రాత్రి విమానంలో ఢిల్లీకి పంప పంపవలయును అన్నారు. దానికి నేను ఈ రోజు ఆదివారం దుకాణములు ఉండవు, ఇవి దొరుకుట సాధ్యమా అని అంటే అందుకే నీకు చెబుతూ ఉన్నాను, ప్రయత్నము చెయ్యి అని మందహాసం చేసినారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో హైదరాబాద్ లో మన సంస్కృతి సంప్రదాయములు ఇంకా విస్తరించలేదు. కొంచెము బాధపడుతూ ఒక కొట్టు యజమాని ఇంటికి ఫోన్ చేసినాను. అతను కొట్టు తెరుచుటకు అంగీకరించి నన్ను రమ్మనినాడు. వెళ్ళి ఆ కొట్లో సాలువాలు పెట్టు బీరువాను తెరిచి ఆ కట్టను తీసి విప్పి చూడగా శ్రీవారు కోరిన శాలువాలు సరిగ్గా ఆరు మాత్రమే అందులో ఉన్నవి. చాలా ఆశ్చర్యం వేసింది. సంబరపడుతూ తెచ్చి శ్రీవారికి చూపించాను. నేను అనుకున్నవి దొరికినవి కదా అన్నారు. వెంటనే ఆ రాత్రి విమానంలో వాటిని ఢిల్లీకి పంపుట, అవి మరునాడు సకాలంలో యాగశాలకు చేరుట జరిగింది. శ్రీవారు సంకల్ప సిద్ధులు కదా. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సికింద్రాబాద్ లో శ్రీవారు చాతుర్మాసం చేయుచు ఉన్న సమయముననే నాకు ప్రథమ సంతానము ఒక పుత్రిక పదమూడు ఏడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిన కలిగినది. శిశువు గ్రహణమురితో పుట్టినది. గుంటూరు నుంచి నాకు టెలిగ్రామ్ వచ్చింది. జా జాతములో వారిని దర్శించినచో లేదో అని వారి దగ్గరకు వెళ్ళలేదు. సాయంత్రం వారు కబురు చేసినారు. వారి దగ్గరకు వెళ్ళాను. వందనము చేయకూడదని గాని దర్శనము చేసుకునేటకు అభ్యంతరం లేదు. జాతకమునకు జాత జాతమునకు వృద్ధి అంటారు. నేను పూజ చేయుచున్న అమ్మ నీ ఇంటికి నడిచి వచ్చింది అన్నారు. నాకు బోధపడలేదు. ఆ రాత్రి స్వప్నంలో వారహ దర్శనమిచ్చి నేను పూజ చేయు తల్లి త్రిపుర సుందరి, నీ తల్లి పేరు కూడా అదే, ఆ శిశువునకు ఆ పేరు పెట్టు అని చెప్పినారు. తర్వాత నేను గుంటూరు వెళ్లి పిల్లని చూసి వచ్చినాను. శుద్ధి అయిన తర్వాత ప్రొద్దున శ్రీవారిని చూచుటకు వెళ్ళాను. తల్లి పిల్ల కులాసాగానే కదా, పిల్ల ఎలా ఉంది అని ప్రశ్నించారు శ్రీవారు. నేను కొంచెం బాధతో మీకు చేయుచున్న సేవలకు మంచి ఫలితమే లభించింది.
అని కొంత నిష్ఠూరంగా అన్నాను. వారు వెంటనే లేచి పీఠము దగ్గరకు నన్ను తీసుకుని వెళ్లి ఏకాంతలు సుమారు నలభై నిమిషాల ధ్యానంలో గడిపి మందహాసం చేచు, ఈ పిల్లకు ఎటువంటి లోపం ఉండదని అమ్మ అంటూ ఉన్నది అని వారు చెప్పేసరికి నా ఒడలు పులకరించి ఆనందాశ్రులు ధారగా పడుతూ ఉండగా వారికి సాష్టాంగ ప్రణామము చేసినాను. అప్పుడు వారు ప్రసాదము తెప్పించి, నీవు గుంటూరు వెళ్లి ప్రసాదము తల్లికి శిశువుకు పెట్టి వెంటనే చికిత్సకు ఏర్పాటు చెయ్యము అన్నారు. తరువాత చికిత్స చేయబోవు డాక్టర్కు తమ వద్దకు పంపమ పంపమని చెప్పగా ఆ వైద్యుడు వారిని దర్శించారు. ఆయనతో శ్రీవారు సుమారు నలభై ఐదు నిమిషాల సేపు ఆపరేషన్ విధానం చర్చించి ప్రసాదం ఇచ్చి, నీవు ఆపరేషను చేయనప్పుడు ఈ కుంకుమ పెట్టుకుని శ్రీ కామాక్షిని ధ్యానము చేసుకుని చేయముని ఆదేశించినారట. ఆ విధంగానే జరిగింది. ఇప్పుడు నా కుమార్తె డిగ్రీ ఫస్ట్ క్లాస్ లో ఉత్తీర్ణురాలైంది. సంగీతం బాగా పాడుతుంది. ఈ అమ్మాయి నామకరణమునకు శ్రీవారు విజయవాడ మా ఇంట్లో ఉండి అనుగ్రహించినారు. ఎప్పుడు శ్రీవారిని దర్శించిన సుందరి బాగుందా అని కుశల ప్రశ్న వేస్తారు. శ్రీవారి అవ్యాజకరుణకు ఇది ప్రత్యక్ష నిదర్శనము. మా కుటుంబంలో వ్యవహారములు ఎన్ని చికాకులు బయలుదేరినవి. కర్తవ్యత మూడునై శ్రీవారిని సతారాలో దర్శనము చేసుకునేటకు వెళ్ళినాను. ఆ రోజు శ్రీవారి గురువారాధన భిక్ష చాలా ఆలస్యమైనది. నేను వందనము చేసి లేవగానే చాలా శ్రమగా ఉన్నది, రేపు ఉదయం ఏడు గంటలకు కలుద్దాము, ముందు లోపలికి వెళ్ళి గురుప్రసాదం తీసుకో అని చెప్పారు. నేను గురుప్రసాదం తీసుకుని ఆ రాత్రి పూజన పూజన చూసి మరునాడు అనగా ఎనిమిది మూడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఉదయము శ్రీవారి దర్శనకు వెళ్ళాను. వందనము చేసి లేవగానే నా సమస్యలన్నింటినీ వారు గ్రహించారా అన్నట్లు నన్ను వారు మూడు ప్రశ్నలు చాలా భావగర్భితమైనవి ఆ వేసినారు. నాకు దేహము పులకరించి దేహం పులకరించి పులకించి దగ్ధద స్వరంతో నేను తమకు చెబుదామనుకున్న విషయములన్నింటికీ తమ ఈ మూడు ప్రశ్నల సమాధానం వచ్చినవి. ఇక నేను చెప్పుటకేములేముతున్నది, ఇప్పుడు నీ నీవు ఇంత దూరం ఎందుకు వచ్చినావో చెప్పాలి అని ఆదేశించి నా బాధలన్నీ చాలా విపులమైన విపులంగా విని, ధర్మ మార్గమును వదలవద్దు, అమ్మని నమ్ముకొని జయాపజయములు లెక్క చేయక నీ విధి నిర్వర్తించు అని ఉపదేశం చేసినారు. ఇది చాలా శ్రమ సాధ్యము, కష్టము, సుఖముగున్న జీవితమును ఎందుకు కష్టపెట్టుకోవాలి అని ప్రశ్నించాను. ధర్మాచరణ ధర్మరక్షణ ఎప్పుడు కష్టసాధ్యములే. అలాగ ధర్మమును విడిచి నడుచుట తగదు. గీతలో శ్రీకృష్ణుడు అర్జునను ఉపదేశించినది అదియే కదా, మరిచితివా అని ప్రశ్నించారు. తర్వాత ధర్మరక్షణకు నిరంతరము ప్రతి వ్యక్తి కృషి చేయవల చేయవలననియు దాని వలన వచ్చు పుణ్యము అనంతమనియు ఉపదేశించారు.
ఇరవై నాలుగు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఐదున శ్రీవారి దర్శనమునకు కంచి వెళ్ళాను. ఆ రోజు మధ్యాహ్నము వారితో సుమారు రెండు గంటలు గడిపినాను. మాట్లాడుతూ వారు వ్యవహారములు ఎంతలో ఉన్నాయి, ఈ కోర్టు విషయములు ధర్మ సంస్థల విషయములు చూసినావు కదా, నీ అభిప్రాయ మనోభావం ఏమిటి అని ప్రశ్నించారు. యది సీతాపి దుర్ దుఃఖార్త కాలోహి దురతిక్రమ అని వాల్మీకి వచనము నా సమాధానముగా చెప్పాను. మిగిలిన రెండు పాదములు కూడా వచ్చునా చెప్పు అన్నారు. మన్ మాన్యా గురు వినీతస్య లక్ష్మణ లక్ష్మణస్య గురుప్రియ యది సీతాపి దుర్గార్త కాలోహి దురతిక్రమ అని చదివాను. దీనిలో విశేషం ఏమిటి ప్రశ్నించారు స్వామి. ఆ శ్లోకంలో అంత తిరుగుడు లేకుండా రామప్రియ అని గాని రాగప్రియ అని గాని చెప్పుటకు వాల్మీకి ఏమీ శ్రమ ఉండేది కాదు. నవ్వారు శ్రీవారు. వారి చరణములను చూచుచు ధ్యానించుచున్నాను. అర్థము స్మరణకు వచ్చింది. ఈ శ్లోకమునందు గురుభక్తి ఉత్కృష్టతను చెప్పినట్లు స్ఫురించుచున్నది అన్నాను. ఆ శ్లోకమును ఇంకా రెండు సార్లు చదవమన్నారు. చదివాను. ఈ అర్థము నీకు ఎవరు చెప్పారు అని అడిగారు. శ్రీవారి పాద పద్మములని సమాధానమిచ్చాను. చాలా బాగుంది అని అంటూ పక్కన ఉన్న ఒక విద్వాంసుని అరవములో ఈ శ్లోకం ఎప్పుడైనా విన్నావా అని ప్రశ్నించి అరవములో వివరణ చేశారు. అంతవరకు తోచని అర్థము వారి చరణ ధ్యానము చెయ్యగానే స్ఫురించుట గురు కటాక్షమునకు నిదర్శనము. పదిహేను ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన నా తండ్రి గారు బ్రహ్మ విద్యాలంకార శ్రీ కౌత రామమోహన్ శాస్త్రి గారు విదేహ విదేహ కైవల్యమును పొందిరి. శ్రీవారికి తంతి ద్వారా తెలియజేశాను. శుభ స్వీకార సమయమునకు వారు ఒక పండితునిచే సాలువ ప్రసాదము పంపి తరువాత వచ్చి నన్ను కలువమని వర్తమానము చేశారు. ఇరవై తొమ్మిది మూడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కంచి వెళ్లి శ్రీవారి దర్శనం చేసుకున్నాను. నాతో మాట్లాడుతూ ఒక సాలువను తెప్పించి దాన్ని కప్పుకొని ఒక అరగంట సేపు సమాధిలోకి వెళ్ళాను. తరువాత నన్ను నిలవడమని ఆంధ్రదేశంలో ధర్మమును కాపాడుటలోను ధర్మ మార్గంలో నడుచుటలోను ఆదర్శ కుటుంబం నీది. నీ పితామహులు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒక ఉత్తమ జీవి అయిన నీ తండ్రి గారు కూడా వెళ్ళిపోయారు. ఆ భారము నీ భుజముని మీద పడి వచ్చినది. అవిచ్ఛిన్నంగా ఈ ధర్మము జరగవలెనని నా కోరిక అని అంటూ ఆ ఆ సాలువను తీసి నాకు కప్పినారు. వారి అనుగ్రహమునకు నా కుటుంబము జన్మ జన్మలకు రుణపడి ఉన్నది. శ్రీ లలితా సహస్రనామంలో అవ్యాజ కరుణామూర్తి అజ్ఞాన ద్వాంత దీపిక, అజ్ఞాన ద్వాంత దీపిక, ఆబాల గోప విదిత అని మూడు నామములున్నాయి. ఏమియూ నెపము లేకుండానే కరుణను చింది చిందించుచు మూర్తి, అజ్ఞానం అనే చీకటిని పోగొట్టు కాంతి అందరికీ తెలిసింది అని వీటి కర్దములు. శ్రీ త్రిపుర సుందరి స్వరూపులైన శ్రీవారికి కూడా ఈ మూడు లక్షణములు పరిపూర్ణంగా వర్తించుననుట అతిశయోక్తి కాదు. ఈ విధంగా శ్రీవారి గురించి చెప్పవలనంటే అనేక సంఘటనలు చిత్ర విచిత్రములు, ఆశ్చర్య భరితములు చాలా గలవు. వారు కేవలం ఈశ్వరావతారమని గ్రహించుట సముచితము. శంకర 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 సాక్షాత్ అనునను వచనములు శ్రీవారు లక్ష్యభూతులు. వారిని స్మరించుచు వారి ఉపదేశములు గ్రహించి సన్మార్గంలో నడుచుట ప్రతి ఒక్కరి కర్తవ్యము, ఇహపర సాధకము. స్వకర్మానుష్ఠానము. స్వకర్మానుష్ఠానానికి మించిన ఈశ్వర పూజ, ఈశ్వర ఆరాధనము లేదు. ఎవరి వంతుకు వచ్చిన కర్మలను వారు అనుసరిస్తూ ఆ వారు అనుష్ఠిస్తూ తద్వారా ఈశ్వరార్చన పరులై శ్రేయం సంపాదించుకోవాలి. తనను ఉద్ధరించుకున్న వాడే ఎదుటి వారిని ఉద్ధరించగలడు. దుస్సాంగత్యం అనే వ్యాధికి చికిత్స సత్సాంగత్యం. ప్రతి కర్మకు ప్రత్యేకమైన కాలము, మంత్రము, దేవత, ద్రవ్యము ఉన్నాయి. అన్నింటికీ పరమత పరమ పరమతాత్వ పర పరమతాత్పర్య పరమేశ్ పరమతాత్పర్యం పరమతాత్పర్యం పరమేశ్వరార్పణం. ప్రతి కర్మకు ప్రత్యేకమైన కాలము, మంత్రము, దేవతా ద్రవ్యము ఉన్నాయి. అన్నింటికీ పరమతాత్పర్యము పరమేశ్వరార్పణము అని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా మనము శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీల గురించి మనం విని ఉన్నాం కదా. తర్వాత శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి వారి గురించి మనం విందాము. అంతవరకు స్వస్తి.